Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36 అధ్యాయము 6 వచనంలోని రెండవ భాగము. నీ న్యాయ విధులు మహాగాధములు. ఏదైనా ఒక దేశానికి వెళ్ళాము అంటే ఆ దేశానికి సంబంధించిన కొన్ని విధులు ఉంటాయి. వాటిని తెలుసుకోవాలి, తప్పనిసరిగా ఆ విధి విధానములను అనుసరించాలి. లేదంటే ఆ దేశములో నివసింపనీయరు. మనం మన దేశములో ఉంటున్నా, మనం పుట్టి పెరిగిన ప్రాంతమైనను మన యొక్క దేశ విధులను అనుసరించకపోతే ప్రజల మధ్య మనల్ని సంచరింపనీయరు. అదే విధముగా దేవునితో కలిసి మనం జీవించాలన్నా, ఆయన మన కొరకు సిద్ధపరిచే దేశానికి మనం వెళ్ళాలన్నా, దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళాలన్నా దేవుని న్యాయ విధులు తెలుసుకొనుట మాత్రమే కాక అవి మనము కలిగి ఉండాలి. లేదంటే మనం దేవుని రాజ్య సంబంధులము అవ్వలేము. ఆయన రాజ్య ప్రవేశము మనకు ఉండదు. దేవుని న్యాయ విధులను మహాగాధములని మనకు తెలియచేయుచున్నాడు దావీదు భక్తుడు. అంటే మహాగాధములు ఉన్నాయని పోలికతో తెలియచేయుచున్నాడు. మహాగాధములు వలె ఉండునని దేవుని యొక్క న్యాయ విధులను ప్రేమిస్తూ గనపరుస్తున్నాడు భక్తుడైనటువంటి దావీదు. దేవుని యొక్క న్యాయ విధులను గనపరచని ఇశ్రాయేలీయులు ఎందరో కనాను దేశాన్ని, అంటే దేవుడు వారికి ప్రమాణం చేసిన దేశాన్ని స్వతంత్రించుకొనలేదు. వారు ప్రయాణములోనే చనిపోయారు. దేవుడు ప్రమాణం చేసిన సుసంపన్నమైన దేశానికి అర్హత గలవారైనప్పటికీ వారి హృదయ కాఠిన్యము వలన దేవుని న్యాయ విధులను అనుసరింపక దేవునిని అవమానించారు. దేవుని న్యాయ విధులు మనము విచ్చలవిడిగా జీవించుకుంటుటకై దేవుడు మనకు ఏ కట్టడలను నియమించారో ఆ సరిహద్దులు దాటి ఎవరైతే ఇష్టానుసారముగా జీవిస్తారో వారు దేవునిని అవమానిస్తున్నారు. మన ప్రభువు నేనుండు స్థలమందు మీరును ఉంటారు అని చేసిన వాగ్దానమును పొందిన వారమైనప్పటికీ ఆ అర్హతను కోల్పోవుట వారై ఉన్నారు. దేవుని వాక్యమే దేవుని న్యాయ విధులు. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథము పఠించు వారమై అనుదినము దేవుని మాటలు వింటున్న వారమై ఉండి మనకు దేవుని న్యాయ విధులు తెలియవనుట అసత్యమే. దేవుడు వాక్యమై ఉన్నాడు. అంటే వాక్కు అంటే స్వరము, దేవుని మాటలు. ఆ వాక్యము, వాక్కు, స్వరము, మాటలు దేవుని న్యాయ విధులు. ఇవి మహాగాధములు. వీటిని అనుసరించని వారైనను గైకొనని వారైనను ఎట్టి పరిస్థితులలోనూ వారు దేవుని సంబంధులు కాకపోగా దేవుడు ఉండే సువిశాలతపు బంగారు వీధులలో కూడిన ఆకలి దప్పిక లేక దేవుడే ప్రకాశించు పరిశుద్ధుల తేజోవాసుల స్వాస్థ్యమును పొందుట అసాధ్యము, అసంభవము. దేవుని న్యాయ విధులు దేవుని కృపను, దేవుని సత్యసంధత్వమును, దేవుని నీతి అయి ప్రకాశించుచున్నవి. దేవుడు చీకటి కాదు, వెలుగు. దేవుని సంబంధులు ఆ వెలుగు సంబంధులే. జెకర్యా, ఎలిజబెతు వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నడుచుకొనున్నట్లు వలన నిరపరాధులుగా దేవుని దృష్టికి నీతిమంతులై పరిశుద్ధ గ్రంథమందు పేరు ప్రఖ్యాతులు గలవారై కొనియాడబడి ఉండి ఎంతగానో ఆశీర్వదింపబడిన గొప్ప సేవకుని తల్లిదండ్రులై ఉన్నారు. దేవుని యొక్క న్యాయ విధులు అనుసరించుట వలన లేదా గైకొనుట వలన నీతిమంతుడను నిందారహితుడును అయిన యేసుక్రీస్తు రక్తము మనలను నీతిమంతులునుగా చేయును. దేవుని కుమారుడైన యేసుక్రీస్తును అంగీకరించమనున్నదే దేవుని ఆజ్ఞయు న్యాయమైన విధియునై ఉన్నది. తన కుమారుని అంగీకరింపని వాడు అపరాధి అయి దేవుని తీర్పు వాని మీద ఉండును. అంతేకాక దేవునిని తృణీకరించిన ఇశ్రాయేలీల వలె ఎవరైతే దేవుని యొక్క వాక్య గ్రంథమందు ఉన్నారో అట్టి వారి శిక్షలో పాలిభాగస్తులై పోలిన వారై ఉందురు. దేవుని యొక్క న్యాయ విధి విధానమును బట్టి ఎవరైతే దేవుని కుమారులై యేసు క్రీస్తుతో అన్యోన్య సహవాసం గలవారై ఉంటారో వారు నీతిమంతులుగా తీర్పు పొందుదురు. పైన చెప్పిన దైవజనులైన భార్యాభర్తలైన జెకర్యా ఎలిజబెతుల వారి వలె దేవుని యొక్క న్యాయ విధులను కలిగియుండు వారు ఎవరైతే ఉన్నారో ఉంటారో వారు దేవుని సంబంధులు, దేవునిని కలిగి ఉన్నారు అని వారు కలిగి ఉన్న న్యాయ విధులే లోకానికి సాక్ష్యం పలుకును అనునది దేవుని న్యాయ విధులు కలిగి ఉన్న యోబువలే. మరికొన్ని లోతైన ధ్యానాంశములు ప్రభువు చిత్తమైతే మరో ఇదే సందర్భానుసారముగా తెలుసుకుందుము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి వందనాలు.
మీ న్యాయ విధులను మహాగాధములతో పోల్చబడి ఉండగా ఆ న్యాయ విధులను గైకొని భయభక్తులతో జీవించినట్లు కృపను దయచేయమని మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.